నమస్కారము. ఈ మధ్య కాలంలో లేడీస్ పీరియడ్ సమయంలో ఉపయోగించే ఈ menstrual cup చాలా పాపులర్ అవుతుంది. చాలామంది మహిళలు దీనిని ఉపయోగిస్తున్నారు. కొన్ని సంస్థలు శానిటరీ ప్యాడ్స్ వాడకాన్ని తక్కువ చేయడానికి ఈ మెన్స్ట్రువల్ కప్ని పాపులర్ చేస్తున్నాయి. ఇది ఒక ఎన్విరాన్మెంటల్ ఇష్యూ కూడా కావచ్చు. ఈ menstrual cup ఇది సిలికాన్ విత్ ప్లాస్టిక్ కాంపోనెంట్స్ యొక్క పాలిమర్. కొన్ని కంపెనీస్ రబ్బర్ ఇంకా థర్మోప్లాస్టిక్ ఎలాస్టోమర్ యొక్క కంపౌండ్తో కూడా తయారు చేస్తాయి. కానీ మన మార్కెట్లో అత్యధికంగా లభించేది సిలికాన్తో తయారు చేయబడ్డాయి. ఈ సిలికాన్ పాత రోజుల్లో రొమ్ము ఇంప్లాంటేషన్లో ఉపయోగించేవారు. అయితే ఇది కొన్ని కారణాల వల్ల నిలిపివేశారు. ఈ menstrual cup చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సో అందుచేత కొన్ని సంవత్సరాల్లోనే ఈ menstrual cup మన దేశంలో పాపులర్ అయ్యింది. మొదటగా ఒక కప్పు 8 నుంచి 12 గంటల పాటు దీనిని ఉపయోగించవచ్చు. రెండవది, ఎక్కువగా ట్రావెల్ చేసే లేడీస్ ఇంకా అవుట్డోర్ హాబీస్ ఉన్న వారికి ఇది చాలా సౌకర్యంగా ఉంటుంది. మూడవది, ఫ్రీక్వెంట్గా టాయిలెట్ సౌకర్యం లేని చోట లేదా హైజీనిక్ ఫెసిలిటీస్ లేని చోట ఇది కన్వీనియంట్గా ఉంటుంది. నాలుగవది, ఎక్కువగా బ్లీడింగ్ అయ్యే వారికి కూడా ఇది సౌకర్యంగా ఉంటుంది. తద్వారా వారు తరచుగా ప్యాడ్స్ చేంజ్ చేయవలసిన అవసరం ఉండదు. ఇది మన బాడీలో ఇన్సర్ట్ చేస్తాము కాబట్టి వాసన రావడం అనే సందేహం లేదు. కానీ కొంతమంది లేడీస్కి ఇది వాడడం వలన వాసన రావడం లేదనే సందేహాలు ఉన్నాయి. అయితే దీని గురించి ఎటువంటి సందేహాలు ఉండక్కర్లేదు. మీరు సరైన సైజు ఎంచుకొని ఉపయోగించినట్లయితే అండ్ కరెక్ట్గా ఇన్సర్ట్ చేసినట్లయితే దీంట్లో లీకేజ్ కూడా కాదు. అయితే శానిటరీ ప్యాడ్స్లో మాత్రం ఎక్సెస్ బ్లీడింగ్ అయితే మాత్రం లీకేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఈ మెన్స్ట్రువల్ కప్ని ప్రాపర్ కేర్ తీసుకున్నట్లయితే మీరు దీనిని చాలాసార్లు ఉపయోగించవచ్చు. రెండవది, పర్యావరణానికి అనుకూలమైనది. గార్బేజ్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఇకపోతే శానిటరీ ప్యాడ్స్ పెద్ద సమస్య, ఇది డిగ్రేడబుల్ కాదు. ఎందుకంటే చాలా రకాల రసాయనాలు ద్వారా తయారు చేయబడుతుంది. ఈ menstrual cup యొక్క యూసేజ్ అయ్యే క్వాంటిటీ చాలా తక్కువగా ఉంటుంది. రెండవది, మీ చేతులను బ్యాక్టీరియా లేదా జర్మ్స్ ఉండకుండా సబ్బుతో బాగా కడుక్కోవాలి. మీరు ఇంకొకటి కూడా దృష్టిలో ఉంచుకోవాలి. అదేమిటంటే మీరు ఇన్సర్ట్ చేసే ముందు మీ వేళ్లకు గోర్లు ఉంటే మీకు మైనర్ ఇంజురీస్ అయ్యే అవకాశం ఉంది. దీనికోసం మీరు గోర్లను పెద్దగా ఉండకుండా చూసుకోవాలి. గోర్లల్లో డర్ట్ ఉంటే ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. లేడీస్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు, అదేంటంటే ఇన్సర్ట్ చేసే ముందు పెయిన్గా ఉంటుంది అని. దీనికి రెండు కారణాలు ఉండవచ్చు. మీరు కప్ సైజ్ కరెక్ట్గా ఉండకపోవచ్చు లేదా ఓవర్ సైజ్ ఉండొచ్చు. మీరు కరెక్ట్ సైజ్ చూస్ చేసి ట్రై చేయండి. అయినా కానీ ఇంకా మీకు పెయిన్ ఉన్నట్లయితే గైనకాలజికల్ ప్రాబ్లం ఉండవచ్చు. ఇంకొక సందేహం ఏమిటంటే లేడీస్ ఫ్యామిలీ ప్లానింగ్ కోసం ఉపయోగించే ఇంట్రాయూటరిన్ డివైసెస్ లేదా ఐఓడిలలో ఈ కప్స్ ఇంటర్ఫియర్ అవుతుందా అని కొన్ని కేసులలో వచ్చాయి. అవి లిటరేచర్లో మెన్షన్ చేయబడ్డాయి. అదేమిటంటే కొన్నిసార్లు ఐఓడిని డిస్ట్రక్ట్ చేయగలదు, కానీ ఇది చాలా అరుదు. కొంతమంది మహిళలకు ఈ సిలికాన్ కప్స్కి ఎలర్జీ ఉండవచ్చు. వాళ్ళ సంఖ్య కూడా తక్కువే. ఇది మీకు ఎలర్జీగా ఉన్నట్లయితే మీరు డిస్కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. మరికొంత మహిళలకు రబ్బర్కి కూడా ఎలర్జీ ఉండవచ్చు. ఇలాంటి సమస్యలు ఉండకుండా ముందే మీరు ఎలాంటి మెటీరియల్ మీకు సూట్ అవుతుందో అలాంటి మెన్స్ట్రువల్ కప్స్ని మీరు వాడండి. మీకు ఇప్పుడు చెప్పిన వీటిలలో సూట్ కాకపోతే మాత్రం మీరు ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్స్ని ఉపయోగించవలసి వస్తుంది. లేడీస్ ర్యాషెస్ కూడా వస్తున్నాయని చెబుతున్నారు. ఇన్సైడ్ వెజినాలో ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి. ఈస్ట్ ఇన్ఫెక్షన్ ఇంకా బ్యాక్టీరియల్ వెజినోసిస్ అనే ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్ ఆల్రెడీ వెజినాల్లో ఉండడం వలన మల్టిప్లై అయ్యే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీ ఇంటర్నల్ గైనిక్ యొక్క pH modify అయ్యే అవకాశం ఉంటుంది. దీని వలన ఇతర సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ముందే జాగ్రత్త పడి మీకు ఇన్ఫెక్షన్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మెన్స్ట్రువల్ కప్స్ వాడుతున్న వాళ్ళల్లో ఒక అరుదైన ప్రమాదకరమైన వ్యాధి ఒకటి రిపోర్ట్ నమోదయ్యింది. ఈ విషయాలు ఆల్రెడీ లిటరేచర్లో చెప్పబడినవి. మొత్తం ఇప్పటి వరకు 6 కేసులు నమోదయ్యాయి. ఆ వ్యాధి పేరేమిటంటే టాక్సిక్ స్ట్రెస్ సిండ్రోమ్. ఇది చాలా ప్రమాదకరమైనది కావచ్చు. సకాలంలో చికిత్స చేసుకోకపోతే ప్రాణాంతకంగా కూడా కావచ్చు. ఈ వ్యాధి కారణాలు స్టైఫిలోకోకస్ మరియు టెఫ్లోకోకస్ బ్యాక్టీరియాలు మీ వెజినాలో ఉంటే, ఈ బ్యాక్టీరియాలు సాధారణంగా మీ నోట్లో, ముఖంపై, మీ ముక్కుపై మరియు చేతులలో ఉంటాయి. ఇలా మీ శరీరంలో ప్రవేశిస్తాయి. కాబట్టి మీరు పరిశుభ్రత విషయంలో జాగ్రత్తగా ఉంటే ప్రమాదాన్ని నివారించవచ్చు. సిమ్టమ్స్ ఏమిటంటే హై ఫీవర్, వాంతులు, హెడ్ఏక్ మొదలైన లక్షణాలు కలిగి ఉంటాయి. మీరు పీరియడ్స్లో మెన్స్ట్రువల్ కప్స్ వాడే సమయంలో ఇలాంటి లక్షణాలు మీకు తెలిస్తే మీరు వెంటనే వైద్యులని సంప్రదించి సరైన చికిత్స పొందాలి. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని పరిశుభ్రతను పాటించే విద్యావంతులు మరియు సౌకర్యాలు ఉన్నవారికి మాత్రమే ఈ మెన్స్ట్రువల్ కప్ సరైన ఆల్టర్నేటివ్ అని నేను భావిస్తున్నాను. అయితే మీరు ఎల్లప్పుడూ హైజీనిక్ టాయిలెట్ ఫెసిలిటీస్ ఇంకా హాట్ వాటర్ ఫెసిలిటీస్ లేని గ్రామ ప్రాంతంలో పనిచేస్తున్నట్లయితే మీరు పాత పద్ధతి అయిన శానిటరీ ప్యాడ్స్ని వీలైనంత వరకు ఉపయోగించవచ్చు. ఈ రోజుల్లో ఆర్గానిక్ ప్యాడ్స్ అందుబాటులో ఉన్నాయి. వీలైనంత వరకు ఆర్గానిక్ ప్యాడ్స్ని వాడండి. దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. పరిస్థితులను అనుగుణంగా మెన్స్ట్రువల్ కప్స్ ఇంకా ఆర్గానిక్ ప్యాడ్స్ కాంబినేషన్లో ఉపయోగించవచ్చు. ఈ మెన్స్ట్రువల్ కప్స్ మీ పీరియడ్ ముగిసిన తర్వాత దీనిని స్టోర్ చేయడం కూడా చాలా ముఖ్యం.
పర్ఫ్యూమ్ లేని సోప్తో కానీ లేదా గోరువెచ్చని నీటిలలో కడిగి ఆరబెట్టి ఒక బ్యాగ్లో ఉంచాలి. ఈ బ్యాగ్ కాటన్ లేదా జూట్తో చేసిన బ్యాగ్ అయి ఉండాలి. ఈ సంచిని పొడి వాతావరణంలో ఉంచాలి. ఈ బ్యాగ్ చూడండి, పూర్తిగా ఏరేటెడ్గా ఉంది, అంటే గాలి వస్తూ పోతూ ఉంది అన్నమాట. గాలి లోపలికి వెళ్ళకపోతే మాత్రం ఈ కప్స్ డిటోరియేట్ అవుతుంది. ఈ menstrual cups చెడిపోయినట్లయితే, దుర్వాసన రావడం లేదా గీతలు పడినట్లయితే దీనిని డిస్పోజ్ చేయవలసి ఉంటుంది. నేను ఈ సూచనలతో ముగిస్తున్నాను. ఈ menstrual cup ఖచ్చితంగా ఒక ఆవిష్కరణ. దీని ప్రధాన ఉద్దేశము పర్యావరణానికి అనుకూలమైనది. అదే శానిటరీ ప్యాడ్స్ పెద్ద మొత్తములో డంప్ చేయడం వలన గార్బేజ్ పేరుకుపోయి డిస్పోజ్ చేయడం చాలా కష్టతరంగా అవుతుంది. దీనికి బెస్ట్ ఆల్టర్నేటివ్ ఈ menstrual cup. ఇంకో విషయం, మీరు పర్యావరణం గురించి ఆలోచించి ఆరోగ్యంపై రాజీ పడకుండా శ్రద్ధ వహించాలి. మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే ఖచ్చితంగా మీరు మా BHURAKSHAK ఛానల్ కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మీరు మా BHURAKSHAK ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. This is your Ajit Kumar signing off. Thank you.